పొద్దునేమో ఫ్లైట్ ఎక్కితే పొద్దున పొద్దున బేగంపేట ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కితే ఆ, ఆ, గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగి అక్కడ నుంచి స్పెషల్ హెలికాప్టర్లో పలానా చోటుకెళ్ళి అక్కడ నుంచి వచ్చి మళ్ళీ మళ్ళీ గన్నవరం వచ్చి గన్నవరం నుంచి మళ్ళీ మాదాపూర్ ఇంటికి వెళ్ళి పొద్దున బ్రేక్ఫాస్ట్ మాదాపూర్, బ- సాయంత్రం డిన్నర్ మాదాపూర్. మధ్యలో పాపం ఆ, ఆ, దురదృష్టం చేసుకుంది ఏంటంటే బ్రే- లంచ్. ఈ లంచ్ ఎక్కడో లంచ్ దురదృష్టం చేసుకుంది పాపం.
ఉమ్.
ఆ లంచ్ కూడా బహుశా మాదాపూర్ నుంచి వస్తుందేమో నాకైతే తెలియదు, స్పెషల్ ఫ్లైట్లో Tomorrow onwards.
ఉమ్. ఉమ్.
ఎందుకు మళ్ళీ పొద్దున్నే లంచ్ తెచ్చుకుంటే ఆరిపోద్ది కాబట్టి మధ్యాహ్నం అక్కడ తయారు చేయించుకొని మళ్ళీ ఆ లంచ్ కూడా ఇక్కడికి ఆయన ఈయన చిత్తూరులో ఉంటే చిత్తూరులో, శ్రీకాళహస్తిలో శ్రీకాళహస్తిలో ఉంటే హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో లంచ్ వస్తుందేమో నాకైతే తెలియదు. పెట్టినా పెడతారు చంద్రబాబు నాయుడు దానికి.
ఉమ్.
ఎందుకు పెట్టరు? పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏదంటే అదే, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఏదంటే అది, ఎన్ని ఫ్లైట్లైనా ఎక్కుతారు, దిగుతారు, చేస్తారు.
ఉమ్.
మరి హోమ్ మినిస్టర్కి ఫ్లైట్ లేదే. నేను విశాఖపట్నం అటు ఇటు తిరుగుతూ ఉంటా. పాపం నేను వెళ్ళిన ఫ్లైట్లో కనీసం ఒక్క ఒక్క ఫ్లైట్లో ఒక మినిస్టర్ అయినా కనపడతారు
కనపడరు. ఉమ్.
కనపడతారు ఏదో ఒక మినిస్టర్, నలుగురు ఐదుగురు మినిస్టర్లు ఒక్కొక్కసారి కనపడతా ఉంటారు విశాఖపట్నానికి, విజయవాడకి నేను తిరుగుతున్నప్పుడు.
ఉమ్. కనపడతారు. ఉమ్. ఉమ్.
ఎందుకు అనిత గారు లేకపోతే ఈయనో డోలా వీళ్ళందరూ తిరుగుతూ ఉంటారు. మరి వీళ్ళందరికీ స్పెషల్ ఫ్లైట్లు ఎందుకు ఇవ్వటంలా?
ఓకే.
రాష్ట్రంలో బిజినెస్ రూల్స్లో మినిస్టర్కి స్పెషల్ ఫ్లైట్, హెలికాప్టర్ లేదు,
ఉమ్. ఉమ్. లేదు.
లేదు, ప్రొవిజన్ లేదు.
ఉమ్. ఉమ్హు.
అది ఒక చీఫ్ మినిస్టర్ గారికి ఆ ప్రొవిజన్ ఉంది.
ఓకే.
మరి ఉప ముఖ్యమంత్రి గారు he's being only minister among the council of ministers, how he got that a privilege?
um. Okay.
ఈ ప్రివిలేజ్ పొందటానికి కారణం అధికారులు.
ఉమ్.
అధికారులు ఆయనకి అనధికారికంగా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ మొన్న చిత్తూరు వెళ్ళారు.
అవును.
చిత్తూరు వెళ్ళినందువల్ల రాష్ట్ర ప్ర- రాష్ట్ర ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో చిత్తూరు వెళ్ళారు.
ఉమ్.
చిత్తూరు వెళ్ళిన దానికి ఆయన విమాన ఖర్చులు, హెలికాప్టర్ ఖర్చులు, స్పెషల్ ఫ్లైట్ చార్టర్ ఖర్చులు వీటన్నిటికీ ఏ ఎక్స్పెండిచర్ నుంచి ఇచ్చారు అమౌంట్?
ఓ ఉమ్, అంతే కదా, ఆయన డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చుంటారు, ఫారెస్ట్ రివ్యూ కదా.
ఆర్ఎస్ట్ రివ్యూకి ఇప్పుడు సార్ నేను కూడా ఉద్యోగం చేశాను సార్, నాకు కూడా తెలుసు.
ఉమ్. ఉమ్.
నా క్యాడర్కి నేను సెకండ్ క్లాస్ ఏసీ వరకే ఎలిజిబుల్.
ఉమ్. ఓకే.
జిల్లా జడ్జి క్యాడర్కి first class A C eligible, high court judge క్యాడర్కి flight eligible.
Okay. ఉమ్హు, ఉమ్హు.
ఇది ఎక్కడైనా ఉన్నటువంటి హైరార్కీ.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారికి ముఖ్య మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి ఏం ఎలిజిబిలిటీ ఉందో ఆ ఎలిజిబిలిటీయే వస్తుంది.
అదే ఉంటుంది, అంతే కదా, అంతే కదా, group one of the minister అంతే కదా.
స్పెషల్ ఫ్లైట్స్ ఎలిజిబిలిటీ చిత్తూరు వెళ్ళటానికి, శ్రీకాళహస్తి వెళ్ళటానికి ఒకవేళ మీ పార్టీ ఆఫీస్ నుంచి ఏమైనా ఖర్చు పెట్టుకుంటే ఖర్చు పెట్టుకోండి, I don't mind at all.
Um, um.